స్వచ్ఛ సిద్దిపేట ఈ పేరు మీరు చాలా సార్లు వినే ఉంటారు. సిద్దిపేట చాలా స్వచ్ఛంగా ఉంటుందని చెప్పేసి. నిన్న మొన్న ఏదో రీల్స్ లో కూడా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక అబ్బాయిని, యూత్ పిల్లగాన్ని కోమటి చెరుకు నిలబెట్టి, అబ్బా సిద్దిపేటనా, సిద్దిపేటకు ఆక్సిజనే హరీష్ రావు అని చెప్పేసి కూడా ఒక పిల్లగాడు చెప్పిండు. మరి ఆ ఆక్సిజన్ ఎట్లా ఉంటుంది సిద్దిపేటలో? మీరు ఆశ్చర్యపోయేటట్టు ఉంటుంది సిద్దిపేటలో ఆక్సిజన్ విషయం కానీ, మీరు అనుకుంటున్నటువంటి పారిశుద్ధ్యం విషయం కానీ సిద్దిపేట ఎట్లా ఉంటుందో ఒకసారి చూడండి, మీకు కళ్ళ కట్టినట్టు పెడతా. ఇది సిద్దిపేటలో చాలా సార్లు అవార్డులు వచ్చినటువంటి స్వచ్ఛ సిద్దిపేట యొక్క పరిస్థితి. సో ఇది ఎక్కడో కాదు, ఒకసారి కెమెరా ఇటు తిప్పు. ఇది మనం బ్లాక్ ఆఫీస్ చౌరస్తా అంటే సిద్దిపేటలో అందరూ తెలుస్తుంది. మనం బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుంచి కొంచెం ముందుకు రాగానే మైత్రివనం ఆ ఎంట్రన్స్ దగ్గరలో దీనికి ఆపోజిట్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. సో నా వెనకాల ఎట్లా రా రాజన్న చూపెట్టు. సో మీకు ఇంకా చాలా అద్భుతాలు చూపిస్తా మన స్వచ్ఛ సిద్దిపేట యొక్క సంగతికి ఇది. సో ఇక్కడ మరి ఈ చెత్త మరి ఇక్కడ ఉన్న స్థానికులు వాళ్ళు వీళ్ళు తీసుకొచ్చి చేసిపోతున్నారా, లేదా మున్సిపల్ సిబ్బంది దూరం తీసుకుపోలేక ఇక్కడ డంప్ చేస్తున్నారా, లేకపోతే మున్సిపల్ సిబ్బంది అసలు చూడట్లేదా అనేది కూడా డౌటే. మరి శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ లేకపోతే ఇక్కడ జవాన్లను ఉంటారు సిద్దిపేటలో, మరి ఆ జవాన్లు ఏం చేస్తున్నారు, శానిటరీ ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నాడు, మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు, ఈ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ ఏం చేస్తున్నాడు? ఇంత దారుణమైన పరిస్థితిలో సిద్దిపేట చూడరు ఒకసారి, మొత్తం ప్లాస్టిక్ చెత్త చెదారంతో సిద్దిపేట నడిపొద్దున. సో మైత్రివనం అంతా క్లాస్ ఏరియా అంటాం, మంచి కమర్షియల్గా చాలా డెవలప్ అయిపోతుంది ఈ ఏరియా అంతా కూడా. చుట్టూ కూడా బిల్డింగ్లు అయిపోయినాయి ఆల్రెడీ. సో ఈ మధ్యలో ఈ చెత్త కుండిలాగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. సో సిద్దిపేట మరి స్వచ్ఛ అవార్డు లేటుగా వచ్చినాయి, మరి ఎవరిని ఇబ్బంది పెడితే వచ్చినాయి అని కూడా అందరికీ ఇప్పుడిప్పుడే ఈ విషయాలన్నీ కూడా చూస్తే అర్థమవుతుంది. సిద్దిపేటకు మీరు చూస్తున్న యాంగిల్ కాదు, బస్సులో చూసే వాళ్ళకి కొంతమందికి ఈ చెట్లు అడ్డం ఉండొచ్చు, ఈ చెట్లు కనబడితే, డివైడర్లు కనబడితే, ఈ వాతావరణం అద్భుతంగా కనబడుతుంది. కానీ అసలు సిద్దిపేట స్వరూపం ఇది. నాలాలు కూడా ఎక్కడ తీయకుండా నీళ్ళు ఆగిపోయినా కూడా మనం గతంలో చాలాసార్లు పెట్టినాం. ఇగో చెత్త కూడా సిద్దిపేటలో చెత్త నిర్వహణ పరిస్థితి ఇంత చెత్తలాగా తయారైపోయింది అధికారులు చేయడం వల్ల.